గారు అటు జ్యోతిర్లింగము ఇటు శక్తిపీఠము కలిగినటువంటి కాశీక్షేత్రంలో కొలువై ఉన్న vishalakshi అమ్మవారి యొక్క శక్తిపీఠ విశిష్టతను తెలియజేయండి.
వారాణస్యాం vishalakshi, వారాణసి వరుణ అసి, జీవుడు భగవంతుడు, ఆ రెండిటి యొక్క అనుసంధానం ఏదైతే ఉందో సంధి అనుసంధానం, అదే శక్తి. అదే అక్కడ ఆవిడ అమ్మవారు విశాల అక్షి. అమ్మవారికి కాంచీపురంలో కామాక్షి అని పేరు, మరొక చోట మీనాక్షి అని పేరు, ఇక్కడ vishalakshi అని పేరు. అంటే కామాక్షి ఆమె దర్శన మాత్రము చేత మనలోని కోరికలన్నీ సఫలములవుతాయి. ఆమె మనల్ని చూడటం లేదా మనం ఆవిడ్ని చూడటం. ఎందుకంటే ఆవిడ మనల్ని చూడకపోవటం అనేది ఉండదు. ఆవిడ దృష్టిలోనే ఆవిడ యొక్క కృపా ఆవిడ యొక్క కృపా కటాక్ష వీక్షణములు అనేటువంటి కిరణముల మధ్యలోనే మనం ఉన్నాం. సూర్యకిరణములు ఆగిపోతే చంద్ర కిరణములు ప్రారంభమవుతాయి, చంద్ర కిరణములు ఆగిపోతే సూర్య కిరణములు ప్రారంభమవుతాయి. ఈ కిరణములన్నీ అమ్మవారి యొక్క కృపా కటాక్ష వీక్షణములే. కాబట్టి ఇక్కడ విశాల అక్షి అంటే కాశీక్షేత్రం, ఇది కూడా మరి జ్యోతిర్లింగ క్షేత్రము, శక్తిపీఠ క్షేత్రము. ఇక్కడ తీర్థము, క్షేత్రము, శక్తి మూడు ఉన్నాయి. గంగా నది తీర్థము, ఎక్కడైతే పవిత్ర జలములు ఉంటాయో దానిని తీర్థము అని అంటారు. క్షేత్రము దైవీ శక్తి ఉంటుందో క్షేత్రము. అలాగనే శక్తిపీఠం అంటే పీఠము. ఇక్కడ కాశీలో, శ్రీశైలంలో కూడా, ఉజ్జయినిలో కూడా క్షిప్రా నది ఉజ్జయినిలో, శ్రీశైలంలో కృష్ణా నది, కాశీక్షేత్రంలో గంగా నది.
గంగా నది.
అందుకని శక్తిపీఠములు మూడు అన్నారు. అంటే అన్ని లక్షణాలు కలిగి సాధారణమైన మానవుడు కూడా దర్శించగలిగేటువంటి సులభమైనటువంటి ప్రదేశములు, సుందరమైన ప్రదేశములు అన్నమాట. సరే, ఇక్కడ vishalakshi అనే పేరుతో అంటే ఏంటంటే ఆవిడ కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తుంది. కొంతమంది క్షేత్ర ప్రాధాన్యం, కొంతమంది తీర్థ ప్రాధాన్యం అటు ఇటు పోతుంటారేమో. ఎటు పోయినా ఏ దిక్కుకు వెళ్ళినా అమ్మవారు కృపాకటాక్షములతో మనల్ని అనుగ్రహిస్తూ ఉంటుంది. కాబట్టి విశాలమైన అక్షి కన్నులు కలిగినటువంటిది దేవత గనక ఆ రూపంలో అక్కడ అవతరించింది కనుక ఆవిడయే, ఆవిడ యొక్క మరొక రూపమే అన్నపూర్ణాదేవి. అందరికీ అన్నం పెట్టేది ఎవరమ్మా? తల్లియే కదా. కాబట్టి సకల జీవులకి కూడా అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాన్ దేహి చ. ఆ తల్లిని, దేవిని తలుచుకుని భోజనం చేస్తే ఆ భోజనం వల్ల భౌతికమైన శరీరానికి శక్తియే కాకుండా మంచి జ్ఞానం కూడా కలుగుతుంది, మానసికమైన శక్తి కలుగుతుంది. అటువంటి శారీరక మానసిక శక్తులని ఆ క్షేత్రంలో ప్రవేశించిన సకల జీవులకి తద్వారా మోక్షం కూడా ఇచ్చేటువంటి దేవత vishalakshi, ఆ శక్తి స్వరూపిణి కాశీ మహాపట్టణంలో మహాక్షేత్రంలో ఆ శక్తి.